అందరు పండుగగా చర్చ్ ఓపెనింగ్ని వాళ్ళ ఇంటి పండుగగా జరుపుకుంటూ నన్ను పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి తుంగతుర్తి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాల నుంచి ఏలిన పాలకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రం కానీ మరియు నియోజకవర్గానికి కానీ, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత చెప్పలేనన్ని నిజాలు నేను ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో 364 కోట్ల అప్పులతో ఎస్సీ కార్పొరేషన్ని పూర్తి స్థాయిగా నిర్వీర్యం చేసి గత 5 సంవత్సరాలలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కనీసం ఒక్క దళితులకు కూడా ఎస్సీ కార్పొరేషన్ లోను ఇచ్చే పరిస్థితి లేకుండా చేతగానోని లెక్క, కేసీఆర్ ఇంట్లో జీతగాని లెక్క, ఆయన ఎంగిలి మెతుకులకు ఇప్పటికీ కూడా మా నాయకుడి మీద, రాష్ట్ర అభివృద్ధి ప్రదాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఏదో సెటైర్లు వేస్తే పెద్ద నాయకులు అవుతారని అనుకుంటున్నారు. మరి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ అని అడుగుతున్నారు. మా అన్నారం గ్రామం మా మండల అధ్యక్షునికి ఆదేశాలు జారీ చేస్తున్నాం. గత ఎమ్మెల్యేకి ఎవరైతే ఇక్కడ పనిచేసిపోయారో వారికి వెంటనే ఒక చీర ఇప్పియాలని, ఆ చీర కట్టుకొని ఎమ్మెల్యే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా బస్సులలో మీరు వెళ్ళండి, మీకు టికెట్ లేకుండా ప్రయాణం చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈరోజు మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే మీరు ఏం చేసిర్రు ప్రజలకు అని అడుగుతున్నారు. మీరు ఏసీలు బంద్ చేసుకోర్రి, వచ్చి మా ఊర్లలో ఉండండి. 200 లోపల పవర్ ఉంటే వారికి ఉచిత కరెంటు బిల్లు వస్తుంది. ఈరోజు గత ప్రభుత్వం మీ నాయకత్వంలో, మీ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అరోరా యూనివర్సిటీ అని, మల్లారెడ్డి యూనివర్సిటీ అని, అనురాగ్ యూనివర్సిటీ అని అడ్డగోలు యూనివర్సిటీలు పెడితే, మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మా యువకుల కోసమని స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడుతున్నారు, స్కిల్ యూనివర్సిటీ పెట్టినారు. 28 నియోజకవర్గాలలో తుంగతుర్తి నియోజకవర్గాన్ని కూడా తీసుకొని ఒకే కులం గురుకులం అనే పేరుతోని ఇక్కడ కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అంటే తుంగతుర్తి అభివృద్ధి చెందితే వీళ్లకు మరి కడుపు నిండదు. ఎందుకంటే గతంలో కేవలం ఇక్కడ ఉన్న మొత్తం ఇసుకను దోపిడీ చేసుకపోయి గత పాలకులు పూర్తి స్థాయిగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారికి తీసుకపోయి నిధులు ఇచ్చుకుంటుండే. ఈరోజు వాళ్ళ పరిస్థితి అది లేదు. ప్రజలు అడ్డగోలుగా ఓడగొట్టినా కూడా ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మాట్లాడడం సిగ్గుకరం. ఎస్, మా నాయకుడు అన్నాడు, ఆ మొక్కని ఎదగనివ్వను అన్నాడు. నేను అది కలుపు మొక్క అంటున్నా. ఆ కలుపు మొక్కని పూర్తి స్థాయిగా పెకిలేసి ఆ బీఆర్ఎస్ పార్టీ అనేది రాష్ట్రంలో లేకుండా వాళ్ళని తన్ని తరిమి కొట్టేదాకా మేము పనిచేస్తామని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఈరోజు మా నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మండల పార్టీ నాయకులు పూర్తి స్థాయిగా కంకణం కట్టుకొని ప్రతి ఒక్క గ్రామంలో డిపాజిట్లు రాకుండా చేసినా కూడా ఇంకా సిగ్గు తప్పి ఏదో చర్చికి వచ్చి అట్లా మొక్కుకొని పోతాడు అనుకుంటే ఇక్కడ కూడా వచ్చి మా నాయకుడి మీద మాట్లాడడం సిగ్గుకరం. ఇప్పటికన్నా ఇవన్నీ బంద్ చేసుకోవాలి. జర అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధిని చూసి ఈ ఇసుక మాఫియా అంతా మాక్సిమం ఆపేసినాం మేము. కేవలం పర్మిషన్లు ఉన్నాయి మాత్రమే పోతున్నాయి. మీ లెక్క అడ్డగోలుగా ఎప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా లారీలు అడ్డగోలుగా రోడ్ల మీద ఆగుంటుండే, పోలీసు అరాచకం ఉంటుండే. ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ అయిపోయింది. పూర్తి స్థాయిగా చూసుకుంటే స్వేచ్ఛ వాయువులతో ప్రజలు బతుకుతుంటే మీకు చూసే ఓపిక లేనట్టుంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరు ఇంకోసారి విమర్శిస్తే తుంగతుర్తి నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మిమ్మల్ని తిరగనివ్వము, ఖబర్దార్ అని చెప్పి కిషోర్ గారు తెలియజేస్తారు.
జై కాంగ్రెస్!
జై ప్రీతమన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మందుల సామేల్ గారి నాయకత్వం!
చలో.